అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 24వ భాగము. రచయిత వేదస్విని గారు. దేవునిత్యల స్థానంలో వీర్ని తనని ఊహించుకొని సంతోషపడుతూ ఏదో తెలియని కొత్త ఫీలింగ్తో ఒక మాయలోకి వెళ్ళిపోతుంది మనస్విని. అంతలోనే మనస్విని అంతరాత్మ తనని హెచ్చరిస్తుంది. ఏంటి మనస్విని అంతగా ఊహించేసుకుంటున్నావు? నీ గతం మర్చిపోయావా ఏంటి? నువ్వు మర్చిపోతే ఏంటి, నేనున్నాను కదా నీకు గుర్తు చేయటానికి. నాకున్న పనే అది కదా, ఎదుటివారిని తమ ప్రతిబింబాన్ని చూపిస్తాను. అసలు నీకు ప్రేమించే అర్హత ఉందా? పెళ్లి చేసుకునే అర్హత ఉందా? అది కూడా వీరాని. వీరా ఎవరో తెలుసు కదా, the great royal ఫ్యామిలీకి చెందినవాడు, లండన్లో అతిపెద్ద కంపెనీ ఆర్గిమ్ CEO, the biggest business man in the world. ఆశకైనా హద్దు ఉండాలి కదా. అంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తికి నువ్వు మచ్చ తేవాలి అనుకుంటున్నావా? నీ గురించి తెలిసి వీర నిన్ను మనస్ఫూర్తిగా అంగీకరిస్తారనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు అని మనస్విని తన అంతరాత్మ ప్రశ్నిస్తుంది, హెచ్చరిస్తుంది. అలా అనుకోగానే మనస్వినికి సంతోషం మొత్తం ఆవిరైపోయి ఏడుపు తన్నుకు వస్తూ ఉంటుంది. ఏం చేయాలి నేను? వీరా ఇక్కడే ఉంటే నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి? వీరాని ఇక్కడ నుండి పంపించడం కాదు కదా, ముందుగా నేనే జీవితం మీద ఆశలు పెంచుకునేలా ఉన్నాను అని అనుకుంటూ ఉండగా అప్పుడే వీర్ మనస్విని ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. వీరు తన దగ్గరలోనే ఉన్నాడన్న ఫీలింగ్ మనస్వినికి కలిగి తనకు తెలియకుండానే తన కాళ్ళు వీరు వైపుకి అడుగులు వేస్తూ ఉంటాయి. అప్పటి వరకు తాను ఆలోచించింది మొత్తం మాయమైపోయింది. వీర్ గుమ్మంలో కనబడగానే మనస్వినికి కళ్ళల్లో నీళ్లు చేరి ఏమీ కనిపించటం లేదు. వెంటనే కళ్ళు తుడుచుకొని వీర్ వైపుకు చూస్తుంది. వీర్ని చూడగానే తనలో పట్టలేని ఆనందం, పట్టలేని దుఃఖం కలగలిసి వస్తున్నాయి. వీరైతే అమ్ముని చీరలో మొదటిసారి చూస్తూ తను అమ్ము ఇంత పెద్దది ఎప్పుడు అయ్యింది అని అనుకుంటూ ఉంటాడు. వీర్ కళ్ళకి అమ్ము చాలా కొత్తగా ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంత అందాన్ని ఇన్ని రోజులు ఎక్కడ దాచావు అమ్ము అనుకుంటూ అమ్ము వైపుకు వస్తూ ఉంటాడు వీర్. అమ్ము వీరని చూసిన సంతోషంలో అప్రమత్తంగానే వీర్ వైపుకు పరుగులాంటి నడకతో వెళ్తూ ఉంటుంది. కానీ అమ్ము ఫస్ట్ టైం చీర కట్టుకోవడంతో చీర కాళ్లకు చిక్కుకొని బ్యాలెన్స్ తప్పి ముందుకు పడబోతుంది. వెంటనే వీర్ అమ్ముని జాగ్రత్త అంటూ పట్టుకుంటాడు. వీర్ చేతుల్లో అమ్ము గువ్వ పిల్లలా ఒదిగిపోయి ఉంటుంది. వీర్ కళ్ళల్లోకి చూస్తూ మనస్విని చాలా ఎమోషనల్ అయ్యి కళ్ళల్లో నుండి కన్నీళ్లు ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. అవి ఆనందంతోనో దుఃఖంతోనో అమ్ముకే తెలియటం లేదు. వీరు అమ్ముని సరిగ్గా నిల్చోబెట్టి కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. అమ్ము అలాగే వీర్ రూపాన్ని తన గుండెల నిండా కన్నుల నిండుగా నింపుకుంటూ ఉంటుంది. ఇద్దరు ఈ లోకాన్నే మర్చిపోయి మాట్లాడుకోకుండానే ఒకరితో ఒకరు తమ బాధలు కళ్ళతోనే చెప్పుకుంటున్నారు. నిత్య, దేవు, మహాలక్ష్మి వీళ్ళను చూస్తూ ఉండిపోతారు. మహాలక్ష్మికి అయితే ఏం అర్థం కావటం లేదు. నిత్య దేవులు నవ్వుకుంటూ ఉంటారు. నిత్య అయితే, ఏంటి మను జాగ్రత్తగా నడవాలి కదా, పడిపోతావు అని పిలుస్తుంది. అప్పుడు ఈ లోకంలోకి వస్తారు వీర్ అమ్ములు. అమ్ము వీరాకి దూరంగా జరుగుతుంది. వీర్ గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తాడు. మనస్వినికి మాటలు రావటం లేదు. నిత్య మనస్విని చూస్తూ, మను చీరలో చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అని మనుని పక్కకు తీసుకువెళ్ళి, అంతా బాగుంది కానీ ఈ బ్లౌజ్ ఏంటి మొత్తం బాడీ అంతా కవర్ చేశావు, చీర కూడా మొత్తం చుట్టేసుకున్నట్టు మరీ అమ్మమ్మలాగా కట్టుకున్నావు. చీర అంటే ఎంత స్టైలిష్గా కట్టుకోవాలి, లేని అందాన్ని కూడా కనిపించాలి, ఉన్న అందం కప్పేయటం కాదు అని అంటుంది. మనస్విని కొంచెం సీరియస్గా, నాకు ఇలాగే ఇష్టం ఉంటుంది. నిత్య మనస్విని బుగ్గ మీద ముద్దు పెట్టుకొని, సర్లే అయినా చాలా క్యూట్గా ఉన్నావు, ఎప్పుడు ఇలా రెడీ అయితే చాలా బాగుంటుంది కదా అంటుంది. మహాలక్ష్మి గారు రాధాకృష్ణని వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటికి తీసుకొని వస్తుంది. వీరు రాధాకృష్ణని చూసి చాలా సంవత్సరాలైంది కదా, అతని దగ్గరకు వెళ్ళి అంకుల్ బాగున్నారా అని అతని ముందు మోకాళ్ళపై కూర్చొని రాధాకృష్ణ చేతులు పట్టుకుంటాడు. రాధాకృష్ణ వీర్ని అలాగే చూస్తూ ఉంటాడు. రాధాకృష్ణలో తెలియని ఒక సొంత మనిషిని కలిసిన ఫీలింగ్ కలుగుతుంది. మహాలక్ష్మి వీర్ని చూపిస్తూ, ఈ బాబు మన కంపెనీలో మనస్విని పియ్యే అండి అని చెప్తుంది. కానీ రాధాకృష్ణ గారికి కూడా వీర్ని చూస్తూ తనకి తెలిసిన వాడిలా ఫీల్ అయ్యి కళ్ళతోనే ఏదో మాట్లాడాలని అనుకుంటాడు. మహాలక్ష్మి గారు పదండి శ్రీమంతానికి టైం అవుతుంది అని అంటుంది. నిత్యని స్టేజ్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. నిత్యని పూలతో అలంకరించిన కుర్చీలో కూర్చోబెట్టి మహాలక్ష్మి గారు పుట్టింటి తరపున పెట్టవలసిన వాయినాలు పెడతారు. మహాలక్ష్మి గారు నిత్యకి బొట్టు పెట్టి గంధం పూసి పూలు గాజులు పెట్టి ఒడిలో పండ్లు పిండి పదార్థాలు నింపి నిత్యని తన బిడ్డని ఆశీర్వదిస్తారు. దేవు కూడా తన భార్యకి ప్రేమగా బొట్టు గంధం పెట్టి నుదుటిన ముద్దు పెట్టుకొని అక్షంతలతో ఆశీర్వదిస్తాడు. నిత్య కూడా తన భర్త కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. మనస్విని మాత్రం సైలెంట్గా అక్కడ దూరంగానే ఉండిపోతుంది. నిత్య రమ్మని పిలిచినా కూడా వెళ్ళటం లేదు మనస్విని. మహాలక్ష్మి గారు నిత్యతో, వదిలే నిత్య, తను రాదని తెలుసు కదా, ఎందుకు పిలుస్తున్నావు అని అంటుంది. తర్వాత వీరు వెళ్ళి నిత్యకి చీర ఒక జ్యువెలరీ బాక్స్ చేతిలో పెడతాడు. నిత్య బాక్స్ ఓపెన్ చేసి, ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎందుకు వీర్ గారు అని అంటే, అప్పుడు వీర్, అవి రాజేంద్ర చక్రవర్తి గారు మీ కంపెనీ వాళ్లతో టైఅప్ అయిన సందర్భంగా నీ కోసం గిఫ్ట్ పంపించారు, తీసుకోకపోతే ఆయన ఫీల్ అవుతారు అని చెప్తాడు. నిత్య బాక్స్ తీసుకొని వీర్ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. వీరు ఏం చేస్తున్నావు నిత్య, వద్దు అని దూరంగా జరుగుతాడు. నిత్య మాత్రం ప్లీజ్ వీర్ గారు, మీలాంటి మంచి మనసున్న వ్యక్తి నన్ను నా బిడ్డను ఆశీర్వదిస్తే మా జీవితం చాలా బాగుంటుంది. మీరే లేకపోతే ఈరోజు నేను నా బిడ్డ బ్రతికే వాళ్ళమే కాదు కదా అని అనగానే వీర్ నిత్యని ఫ్రెండ్లీగా హక్ చేసుకొని, ఇంకెప్పుడు అలా చెయ్యొద్దు, నా ఆశీర్వాదం నీ బిడ్డకు తప్పకుండా ఉంటుంది అని తలపైన చెయ్యి వేసి చాలా అభిమానంతో నిమురుతాడు. మనస్విని దూరంగానే వీరని చూస్తూ నిత్య జీవితంలోని హ్యాపీ మూమెంట్స్ని చూస్తూ తనకి అలాంటి భాగ్యం జీవితంలో రాదు అని ఎమోషనల్గా ఫీల్ అయ్యి అక్కడ నుండి వెళ్ళిపోతుంది.
వీరికి మాత్రం అమ్ము ఎందుకు ఇలా ఫంక్షన్లో పార్టిసిపేట్ కాకుండా అలా దూరంగా ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది తను అని చుట్టూ చూస్తాడు. శ్రీమంతం కార్యక్రమం అయిపోవటంతో రాధాకృష్ణ గారు సంతోషపడుతూ ఉంటాడు. మహాలక్ష్మి గారు నిత్యాన్ని అలా మహాలక్ష్మిలాగా నిండుగా ఉండటం చూసి సంతోషంతో నిత్యకి ఎవరి దిష్టి తగలకూడదని దిష్టి తీస్తుంది. కానీ మహాలక్ష్మి గారిది తల్లి మనసు కదా, మనస్విని గురించి కూడా ఆలోచిస్తుంది. మనస్విని కూడా నీలాగే ఇలా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో ఉంటే ఎంత బాగుంటుంది నిత్య అని ఎమోషనల్ అవుతూ, నిత్య బాధపడకు అమ్మ, తొందరలోనే మనసుని తన మనసు మారి పెళ్లి చేసుకుంటుంది అని అంటుంది. మహాలక్ష్మి గారు నిరాశతో, నాకు ఆ నమ్మకం లేదు తల్లి, కనీసం తను సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. అయినా తను అనుభవించిన సంఘటనలు ఏ ఆడపిల్లకి ఎదురు కాకూడదమ్మా అని బాధపడుతూ ఉంటుంది. నిత్య అసలేం జరిగిందమ్మా మనస్వినికి, ఎందుకు తను అలా అయిపోయింది అని అడుగుతుంది. మహాలక్ష్మి గారు తనని తాను కంట్రోల్ చేసుకొని, ఇప్పుడు జరిగిపోయిన చేదుగతం ఎందుకమ్మా, అయినా ఈ విషయం ఎప్పటికీ బయటికి రాకూడదు, అదే అందరికీ మంచిది అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మనసుని గార్డెన్లో కూర్చొని కనిపిస్తుంది వీర్కి. మనసుని దగ్గరికి వెళ్తాడు వీర్. మనసుని వీర్ని ఫేస్ చేయలేక అక్కడ నుండి వెళ్ళిపోబోతుంది. వీర్ మనసుని చెయ్యి పట్టుకొని ఆపుతాడు. అసలే మనసుని వీరాకి దూరంగా ఉండలేక బాధపడుతూ ఉంటే ఈ వీర్ మనసుని వదిలిపెట్టడం లేదు. వీర్, ఏంటి మేడం, నా మీద కోపమా? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని అడుగుతాడు. అప్పుడే మహాలక్ష్మి అక్కడికి వచ్చి, గెస్టులందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు, ఇక మనం కూడా భోజనం చేద్దాం పదండి అని అంటుంది. మనస్విని, నేను ఇక్కడే కొంచెం సేపు కూర్చుంటాను, మీరు వెళ్ళి తినండి అని చెప్తుంది. మహాలక్ష్మి గారికి మనస్విని ఎంత మొండిదో బాగా తెలుసు, అందుకే లోపలికి వెళ్ళిపోతుంది. వీరు కూడా లోపలికి వెళ్తాడు. వీరు రెండు భోజనం ప్లేట్లు తీసుకొని మనస్విని దగ్గరకు వస్తాడు. మనస్విని సైలెంట్గా నాకు ఆకలిగా లేదు అని అంటుంది. వీరు కాస్త సరదాగా, ఏంటి మేడం ఇది, ఇలా ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేసి ఇప్పుడు సైలెంట్గా ఉండి కనీసం నేను తిన్నానో లేదో కూడా అడగడం లేదు మీరు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఉదయం నుండి నేనేమీ తినలేదు అని అంటాడు. మనస్విని, అదే లేదు మిస్టర్ వీర్, నా మనసు బాగోలేదు, మీరు తినండి అని అంటుంది. వీరు మాత్రం మొండిగా మీరు తింటేనే నేను తింటాను అంటాడు. మనసుని తన వీరతో కలిసి తిందామని అనుకొని సరే నేను కూడా తింటాను అని ప్లేట్ తీసుకుంటుంది. వీరు భోజనం కలుపుతూ ఉంటే వీరికి కాలిన గాయాల వల్ల చెయ్యి మంట పుడుతుంది. మనస్విని చాలా కంగారు పడుతూ, ఏమైంది మిస్టర్ వీర్, చెయ్యి నొప్పిగా ఉందా? అయినా మీరు ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఆయింట్మెంట్ పెట్టుకోలేదు కదా అని సీరియస్గా అంటూ, ఆగండి అని వీరు చేతిలో ఉన్న ప్లేటు తీసుకొని నేను తినిపిస్తాను అంటూ అన్నం కలిపి విరాన్స్ నోట్లో పెడుతుంది మనస్విని. వీరికి ఒక్కసారి తన చిన్నప్పటి అమ్ము గుర్తుకు వస్తుంది. చిన్నప్పుడు అమ్ము తన అమ్మలాగా ప్రేమను చూపించేది అని అనుకుంటూ తింటూ ఉంటాడు. వీర్ కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. మనస్విని వీర్ కన్నీళ్లు తుడిచి ఏంటి కారంగా ఉందా అని అడుగుతుంది. వీర్ లేదు మేడం, నేను తింటాను పర్వాలేదు అని అంటాడు. అయినా కూడా వినిపించుకోకుండా అలాగే కలిపి తన చేతితో తన వీరాకి తినిపిస్తూ ఉంటుంది అమ్ము. వీరికి అమ్ము ప్రేమగా తినిపిస్తూ ఉంటే వీరు కూడా చాలా రోజుల నుండి అంత రుచికరమైన భోజనం తినలేదు అన్నట్లుగా తింటూ ఉంటాడు. అమ్ము చేతుల్లో ఏదో మహిమ ఉంది. చాలా సంవత్సరాలు అయ్యింది అమ్మ చేతి ముద్ద గుర్తుకు వచ్చింది అని అమ్మును ఆర్థికగా చూస్తాడు విరాజ్. వీర్ అలా తనని చూస్తూ ఉండటంతో మనస్విని తను ఏం చేస్తుందో గుర్తుకు వచ్చి, మిస్టర్ వీర్, నేను ఏదో మీ చెయ్యికి దెబ్బ తగిలిందని తినిపించాను, మానవత్వం చూపించాను అంతే అని తను కూడా తినటం స్టార్ట్ చేస్తుంది మనస్విని. మనసులో మాత్రం నేనేంటి వీరాకి ఇలా తినిపించేశాను, వీరాకి నా మీద అనుమానం వస్తుందా కదా, వీరా ఎవరో నాకు తెలిసిపోయిందని వీరాకి తెలిసిపోతుంది కదా, నేను వీరాని గుర్తుపట్టనట్టుగానే బిహేవ్ చేయాలి అని అనుకుంటుంది మనస్విని. అమ్ము వీరాకి ప్రేమగా తినిపిస్తూ ఉండటం దేవ్ చూసి ఆ అందమైన దృశ్యాన్ని ఫోన్లో చిత్రీకరిస్తాడు. వీర్ అమ్ము ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటాడు. ఆ ఫంక్షన్ అయిపోవడంతో వెళ్ళక తప్పదు అక్కడ నుండి. చాలా బాధగా వెళ్ళిపోతాడు వీర్. వీర అలా వెళ్ళిపోతూ ఉంటే మనస్వినికి తన ప్రాణం తనని వదిలి వెళ్ళిపోతుంది అన్నట్లుగా ఫీల్ అవుతుంది. కానీ ఎప్పటికైనా వీర తనని వదిలి వెళ్ళిపోవాల్సిందే కదా, అలవాటు చేసుకుంటాను ఇప్పటి నుండే అని అనుకుంటుంది మనస్విని. కానీ మనస్విని మనసు ఎందుకు ఊరుకుంటుంది? ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన వీరాని వదిలి ఉండగలుగుతుందా? అందుకే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు వీరాని చూద్దామా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది మనస్విని. ఉదయం లేవగానే వీరకి ఫోన్ చేసి వెంటనే కంప్లీట్ చేయాల్సిన వర్క్ చాలా ఉంది అని ఆఫీస్కి రప్పించుకుంటుంది. పాపం మన వీరకి నిద్ర సరిపోవటమే లేదు. అటు లండన్ కంపెనీ వర్క్, ఇటు RK group of companies work, ఇక అమ్ము ఆలోచనలు, వీటితోనే సరిపోతుంది. పాపం నిద్ర ఎక్కడ సరిపోతున్నాడు. అతి కష్టం మీద లేచి ఆఫీస్కి వెళ్తాడు విరాంశ్. వీరు మనస్వినిలు ప్రజెంటేషన్ రూమ్లో వర్క్ చేస్తూ ఉంటారు. మనస్వినికి తన వీరాని చూడాలనిపిస్తుంది. పదే పదే వీరు వైపుకి చూస్తూ ఉంటుంది. ఎలా అంటే అప్పుడే జన్మనిచ్చిన తల్లి తన బిడ్డను చూడాలని కోరుకుంటుందో అలా అమ్ము ఏంటి ఇలా చూస్తుంది అని అనుకుంటూ వీరు వర్క్ చేస్తూ అలాగే నిద్రపోతాడు. మనస్వినికి దొరికిందే ఛాన్స్ అనుకుని వీర దగ్గరకు వచ్చి, అసలు ఈ నిద్ర విషయంలో మాత్రం ఏ మార్పు రాలేదు, చిన్నప్పటి నుండి అంతే, నిద్రలో మాత్రం కుంభకర్ణుడు నా వీర అని ముద్దుగా తిట్టుకుంటూ కుర్చీలో కూర్చున్న వీరని చూస్తూ ఉంటుంది. గంట గడుస్తుంది. అయినా కూడా మనస్వినికి తనివి తీరటం లేదు. నిద్రలో వీర అలా ముందుకు పడిపోతూ ఉంటే మనస్విని వీర తలను పడకుండా పట్టుకొని వీర మొహాన్ని తన చేతులతో ప్రేమగా తడుముతూ, అందరూ అంటుంటే ఏమో అనుకున్నాను, కానీ నా వీర చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, అసలు ఎంత మారిపోయావు వీర, ఈ 12 సంవత్సరాలలో గుర్తుపట్టలేనంతగా మారిపోయావు అని వీర్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. అప్రమత్తంగానే మనస్విని వీర్ కన్నుల మీద, చెంపల మీద ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత మనస్విని వీరు మాయలో పడిపోయి అతని పెదాలపై ముద్దు పెట్టుకోవాలని అనుకుంటుంది. అంతలోనే మనస్విని తేరుకొని, నేనేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాను? వీరా నా గురించి ఏమనుకుంటాడు? చాలా చండాలంగా అనుకుంటాడు. ఏంటి నేను లిమిట్స్ క్రాస్ చేస్తున్నాను అని దూరం జరగబోతుంది. అప్పుడే వీర్ నిద్రలో కాళ్ళని కదుపుతాడు. దాంతో మనస్విని బ్యాలెన్స్ తప్పి చైర్లో ఉన్న వీరపై పడిపోతుంది. మనస్విని పడిన పడుడికి మన వీరకి నిద్రదేవత పారిపోయి కళ్ళు తెరిచి చూస్తాడు. కానీ జరగవలసిందే జరిగిపోయింది. అప్పటికే మనస్విని పెదాలు వీర పెదవులతో ముడిపడిపోతాయి. ఆ చర్యకి ఇద్దరు స్తంభించిపోతారు. మనస్విని కంగారుగా చాలా స్పీడ్గా వీర్ పై నుండి లేచి అక్కడ ఉండలేక తన క్యాబిన్లోకి పరిగెత్తుతుంది. వీర్ కూడా ఏంటి ఇలా జరిగింది అని అనుకొని తన పెదాలను తడుముకుంటూ ఉంటాడు. ఇంకొంచెం సేపు ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది. క్షణకాలం పాటు ముద్దు నాకు ఏం సరిపోతుంది? నా ఇన్ని నాళ్ల నిరీక్షణ కనీసం గాఢమైన తీపి ముద్దు కోరుకుంటాయి నా పెదాలు అని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు విరాన్ష్. ఇక్కడ అమ్ము పరిస్థితి చెప్పనవసరం లేదు. మనస్విని తన గుండె మీద చెయ్యి వేసుకొని పెరిగిన తన గుండె సవ్వడిని తగ్గించుకుంటూ, ఏంటి ఇలా ముద్దు పెట్టేశాను? అయినా ఎప్పుడు లేని ఫీలింగ్స్ కలుగుతున్నాయి నాలో. నాకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయా? ఈ నా వీర ఏంటి నన్ను ఇలా మార్చేస్తున్నాడు? వీర ప్రేమకి నేను ఎక్కడ మైమర్చిపోయి ఇంకా ఎక్కువ ఎక్కడ మైమర్చిపోయి ఇంకా ఎక్కువగా వీర బాధకి కారణం కాదలుచుకోలేదు అని అనుకొని, అయినా ఇప్పుడు వీర నా గురించి ఎలా ఆలోచిస్తున్నాడో ఏమో, నాకేంటి వీరాని మళ్ళీ ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది అని తలుచుకొని సిగ్గుతో మనస్విని చెక్కిళ్ళు ఎరుపు రంగుల్లోకి మారాయి. అయినా నేను ఎందుకు ఇంత అంబాసిడరింగ్గా ఫీల్ అవ్వాలి? ముద్దు పెట్టింది నా వీరాకే కదా, ఏమనుకోడులే అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటుంది మనస్విని. ఇక్కడ వీర్, అమ్మో అసలే నా అమ్ము కోపిష్టి, ఈ కారణంగా నా ఉద్యోగం పీకేసినా పీకేస్తుంది. ఒకసారి వెళ్ళి నా అమ్ముని కొంచెం కూల్ చేయాలి అని అమ్ము క్యాబిన్లోకి వెళ్తాడు. మనస్విని వీర్ మాట్లాడనివ్వకుండా ముఖం మీది కోపాన్ని తెచ్చుకొని, మిస్టర్ వీర్, మీరు అలా ఎలా నిద్రపోతారు? అది ఆఫీసు, మీ బెడ్రూమ్ కాదు కదా. నేను మీ దగ్గర ఉన్న ఫైల్ కోసం వచ్చాను. మీరు నిద్రలో కదిలేసరికి బ్యాలెన్స్ తప్పి మీ మీద పడిపోయాను. ఏదో యాక్సిడెంట్గా అలా జరిగిపోయింది. ఇంకోసారి ఇలా చేస్తే అస్సలు ఊరుకోను, అర్థమైందా అని అంటుంది మనస్విని. వీర్ అమ్మయ్య, అమ్ము ఇలా జరిగినందుకు ఏం ఫీల్ కాలేదని అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. RK group of companies, Vijay Varma group of companies నుండి పోయిన ప్రాజెక్ట్స్ మళ్ళీ ఆర్గిమ్ కంపెనీ రూపంలో తిరిగి రావడంతో క్లయింట్స్ అందరూ పార్టీ ఆర్గనైజ్ చేయాలని అనుకుంటారు. మన మనస్వినికి పార్టీలు ఇష్టం లేకున్నా ఆఫీస్ స్టాఫ్ కోసం, క్లయింట్స్ కోసం పార్టీ అరేంజ్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఆ బాధ్యతలు వీరాకి అప్పగిస్తుంది.
అంతకుముందు అయితే నిత్య ఇవన్నీ చూసుకునేది. మనస్విని మాత్రం పార్టీకి 10-15 మినిట్స్ మాత్రమే కనిపించి అక్కడ నుండి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు కదా. నిత్యకి హెల్త్ బాగోలేదు కదా. వీర్ పార్టీని చాలా అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తాడు. పార్టీకి ప్రముఖ business mans, clients, staff, office, builders అందరూ వస్తూ ఉంటారు. మనస్విని కూడా పార్టీకి రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్లో చాలా సింపుల్గా, స్టైలిష్గా, ఎలిగెంట్ లుక్ పార్టీకి అటెండ్ అవుతుంది. మనస్విని కళ్ళు వీర్ కోసం చూస్తున్నాయి.